ఎలుగుబంటి ప్రైవేట్ పార్ట్ను, ఇతర అవయవాలను తింటే మగవారిలో లైంగిక శక్తి పెరుగుతుందని, శృంగారంలో పవర్ పెరుగుతుందని కొందరు ప్రచారానికి తెరలేపారు. ఈ ప్రచారాలను నమ్మి అమాయకమైన ఆ జీవులను వేటాడి కొందరు సొమ్ము చేసుకుంటున్నారు. తాజాగా కొందరు వేటగాళ్లు నల్లమల అటవీ ప్రాంతంలో ఎలుగుబంటిని వేటాడి చంపారు. నంద్యాల జిల్లా ఆత్మకూరు అటవీ డివిజన్ పరిధిలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఆత్మకూరు అటవీ డివిజన్ కొత్తపల్లి మండలం శివపురం రేంజ్ పరిధిలో పంట పొలాల్లో కరెంటు తీగలను ఏర్పాటు చేసి ఓ మగ ఎలుగుబంటిని వేటాడారు. అనంతరం ఆ ఎలుగుబంటి తల, కాళ్లు, చర్మాన్ని వేరు చేసి శరీర భాగాలతో ఆత్మకూరు పట్టణంలోని లాడ్జిలో మకాం వేశారు. లాడ్జిలో వ్యాపారస్తులతో బేరసారాలు సాగిస్తుండగా పక్కా సమాచారంతో ఫారెస్ట్ అధికారులు లాడ్జిలోకి ఎంట్రీ ఇచ్చారు. అక్కడ ముగ్గురు వేటగాళ్లతో సహా అవయవాలను కొనుగోలు చేసేందుకు వచ్చిన ఓ వ్యాపారిని ఫారెస్ట్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఎలుగుబంటి అవయవాలు ఆహారంగా తీసుకుంటే మగవారి లైంగిక శక్తి పెరుగుతుందన్న అపోహతోనే ఎలుగుబంటి ప్రాణాలు తీశారని, వన్యప్రాణుల వేట కింద కఠిన చర్యలు చేపడతామని ఆత్మకూరు అటవీ రేంజర్ పట్టాభి తెలియజేశారు. ఈ సందర్భంగా ఇలాంటి దుష్ప్రచారాలు నమ్మి ఎవరూ మోసపోవద్దని, వన్యప్రాణులను చంపితే కఠినమైన శిక్షలు అనుభవించక తప్పదని ఫారెస్ట్ అధికారులు హెచ్చరించారు.
పురుషాంగం కోసమే ఎలుగుబంటిని చంపినట్టే అనిపిస్తోంది ఈ కేసులో. వాళ్ళు ఈ ప్రజల యొక్క మూఢనమ్మకాలను ఆసరా ఆసరాగా చేసుకొని సుమారు ఒక లక్ష యాభై వేల రూపాయలకు దాన్ని బేరం కుదుర్చుకొని ఇక్కడికి వచ్చినట్టుగా మాకు సమాచారం.
అంటే ఏమిటి కోసం యూజ్ చేస్తారనేది చెప్పింది
అది దాని నుంచి తయారు కొంచెం కొన్ని మందులు తయారు చేసి ఈ మగవారు వాడితే వాళ్ళకు శక్తి ఎక్కువగా వస్తుందనేది ఒక మూఢనమ్మకాన్ని క్రియేట్ చేసినారు వాళ్ళు.
సార్. వాళ్ళు మొత్తం ఎంతమంది సార్?
వాళ్ళు మొత్తం నలుగురు ఉన్నారు ఈ కేసులో. నలుగురిని కూడా అరెస్ట్ చేశాం.